మనం ఈరోజు రాహువు కేతువు, ఈ రాహుకేతువుల మార్పు కొన్ని కొన్ని సాఫ్ట్వేర్స్లో ఒక రకంగా ఉంది. అంటే కొన్నిట్లో మే పద్దెనిమిది అని, కొన్నిట్లో మే పదిహేను అని, కొన్నిట్లో జూన్ ఒకటని ఉంది. కాకపోతే దీని ప్రభావం మాత్రం మే పదిహేను నుంచి స్వల్పంగా ప్రారంభమై జూన్ ఒకటో తేదీ నుంచి తీవ్రత పెరుగుతుంది దీని యొక్క ప్రభావం. మరి ఈ రాహుకేతువుల మార్పు మూలంగా ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారికి, రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఇందులో మంచి ఉంటుంది, జాగ్రత్తలు కూడా చెప్పుకుంటాము. అదేవిధంగా ఏ పరిహార మార్గం చేసుకోవాలనేటువంటిది కూడా చూసుకోవాలి. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి. ప్రస్తుతం మీకు నాలుగో స్థానంలో కేతు ఉన్నాడు. ఆయన మూడులోకి రాబోతున్నాడు. ఈ యొక్క ప్రభావం జూన్ నుంచి ఎక్కువగా ఉంటుంది. మే పదిహేను నుంచి ఉన్నప్పటికీ జూన్ నుంచి తీవ్రంగా ఉంటుంది. అదేవిధంగా ప్రస్తుతం రాహు దశమ స్థానంలో ఉండే రాహు భాగ్యంలోకి వస్తున్నాడు. అయితే ఇంతకాలము మీరు ఏదైతే చదువు విషయంలో, ముఖ్యంగా విద్యార్థులు విద్యా సంబంధించినటువంటి విషయంలో పడుతున్న ఇబ్బంది తగ్గుతుంది. ఏదైనా ప్రాపర్టీ తీసుకొని దానికి సంబంధించింది ఏదైతే లిటిగేషన్స్లో ఉన్నాయో అవన్నీ కాస్త జూన్ తర్వాత నుంచి క్లియర్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తల్లిగారి ఆరోగ్య సంబంధించిన విషయంలో మీరు పడుతున్నటువంటి ఇబ్బంది నుంచి విముక్తి లభిస్తుంది రాహుకేతులు మార్పు వల్ల. మరి మూడో స్థానంలోకి వస్తున్నటువంటి కేతువు వల్ల మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఈ సంవత్సరం, రాబోయే సంవత్సరంన్నర అని చెప్పి చూసుకున్నట్లయితే, అగ్రిమెంట్స్ చేసేటప్పుడు ప్రధానంగా ఏదైనా మెడికల్ రిలేటెడ్, గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన అగ్రిమెంట్స్ చేసేటువంటి విషయంలో ప్రధానంగా మొదటి రెండు నెలలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. సంవత్సరంన్నర పొడుగునా కూడా కాస్త జాగ్రత్తగానే ఉండాలి. కానీ ఏదైనా కానీ ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొన్ని కమ్యూనికేషన్స్లో ఒక్కోసారి మనం చూడండి తొందరపడేదో అనేస్తాం, తీరా తర్వాత అయ్యో ఎందుకు ఈ మాట అన్నాను అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరితోనైనా ఏదైనా మాట్లాడే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కమ్యూనికేట్ చేసేటప్పుడు, అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు, అన్నదమ్ముల వరుస వాళ్ళతోని షార్ట్ జర్నీ చేసేటప్పుడు, ఎందుకంటే మూడో స్థానం షార్ట్ జర్నీస్ని కూడా చూపిస్తుంది. అదేవిధంగా రాహు ఇంతకాలం మీకు దశమంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసేటువంటి విషయాల్ని మార్పును తీసుకొస్తాడు. ఎందుకంటే రాహు మీకు దశమంలో ఉండే రాహు భాగ్యంలోకి రావడము, భాగ్యంలో ఉండే శని దశమంలోకి వెళ్తున్నాడు. కాబట్టి ఈ శని దశమంలో ఉండడం వల్ల సహజంగానే కొంతవరకు ఈ కెరియర్ విషయంలో స్ట్రెస్ ఉంటుంది. కాకపోతే ఎప్పుడైతే రాహు భాగ్యంలోకి వస్తాడో, ఈ భాగ్యస్థానంలో ఉండే రాహు ప్రధానంగా మీకు పితృ సంబంధించినటువంటి కార్యక్రమాలు, అంటే పితృదోషాలు పోవడానికి మనం స్వయంపాకం ఇవ్వడము, పితృదేవతల కోసం మనం చేసేటువంటి తర్పణాలు వదలడం, వీటి వల్ల మీకు చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా భాగ్యంలోకి రాహు వస్తున్నందుకు మీకు జూన్ ఒకటో తేదీ నుంచి సంవత్సరంన్నర పాటు మీరు నిత్య దేవతారాధనతో పాటు పితృదేవత ఆరాధన కూడా చేయండి. తద్వారా మీకు బాగుంటుంది.
ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన లలితా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. కాస్త విదేశీ విదేశాల్లో ఉండేటువంటి కొన్ని కంపెనీస్తో కొన్ని కొన్ని అంటే పెద్ద మొత్తంలో ధనం విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐస్ ద్వారా ఏదైనా కొంచెం పెద్ద మొత్తంలో ధనం రావడం ఇటువంటివన్నీ కూడా సూచిస్తున్నాయి. ఈ రాహుకేతువుల యొక్క మార్పు మూలంగా దేశ గోచారం ఎలా ఉండబోతుంది మనం ఆల్రెడీ ఒక నలభై నలభై ఐదు రోజుల క్రితమే చెప్పుకున్నాం. అయ్యా కుజుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు, నీచబడి ఉన్నాడు. ఈ మిలిటరీకి, ఈ యొక్క దాడులకి, అదేవిధంగా రక్షణ దళాలకి, అందులో ముఖ్యంగా నేవీలో ఉండేటువంటి వారికి కారకుడు అని యూట్యూబ్లో ఉన్న వీడియోలు మీరు కనుక చూసుకున్నట్లయితే, అదేవిధంగా ఉగ్రవాదులకు కూడా నీచబడ్డ కుజుడు కారకుడు అవుతాడు కాబట్టి అటువంటి దాడులు జరుగుతాయని చెప్పుకున్నాం. అదే రకంగా మహర్షులు మనకి అందించి అందించినటువంటి శాస్త్రరీత్యా జరుగుతూ వస్తున్నాయి. ఇది మన గొప్పతనం కదా, అమ్మవారి యొక్క అనుగ్రహం అంతా కూడా. అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఈ దాడులకి ముఖ్యంగా ఈ రాహుకేతువులు ఎప్పుడైతే రాహు మనకి కుంభంలోకి రావడము, కేతువు సింహరాశిలోకి ఎంటర్ అయ్యి కుజుడితో ఎప్పుడైతే కలుస్తున్నాడో దీని మూలంగా మంచి ఉంది, ప్రపంచవ్యాప్తంగా కొంత జాగ్రత్త పడాలి. ఏమిటవి? ఎప్పుడైనా కేతువు గనక కుజుడితో సంబంధం కలిగితే అందులో ముఖ్యంగా సింహరాశి అనేటువంటిది ప్రార్థనా స్థానాలు, మరియు సింహరాశి అనేటువంటిది మెడిటేషను, పంచ సహజ పంచమ స్థానం కాబట్టి మనం ధ్యానం చేసుకునేటువంటి ప్రదేశంగా కూడా చెప్తూ ఉంటాం. కాబట్టి ధ్యాన ప్రదేశంగా కనుక మనం చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ ఈ ఎప్పుడైతే మే పదిహేను నుంచి ఈ కేతువు వస్తున్నాడో, అదేవిధంగా జూన్ నుంచి కాస్త కుజుడు కూడా కనెక్ట్ అవుతున్నాడో, ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ప్రార్థనా మందిరాల మీద. ఇప్పుడు మనకి జరుగుతున్న అటాక్లన్నీ కూడా పహల్గాం దాడి తర్వాత కొంచెం ఈ స్పిరిచువల్ కేంద్రాల మీద, అది సిక్స్ సిక్కులది కావచ్చు, లేకపోతే మన హైందవులది కావచ్చు, ఎవరిదైనా సరే ప్రార్థనా మందిరాల మీద ఆ యొక్క అటాక్స్ అనేవి జరుగుతాయి. ఒక్కొక్కసారి మన వాళ్ళు వేసేటువంటి అటాక్స్లో కూడా ముఖ్యంగా మనం గతంలో చెప్పుకున్నాం, పెహల్గాం తర్వాత యుద్ధం కంటే కూడా ఎక్కువ అటాక్స్ జరుగుతాయి అనేటువంటిది. ఆ రకంగానే అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ కుజకేతువులు కలిసినప్పుడు మాత్రం కాస్త ఈ ప్రార్థనా మందిరాల మీద కావచ్చు, ఆలయాల్లో కావచ్చు, క్షేత్రాల మీద కావచ్చు ఎక్కువ ప్రభావం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను, అయ్యా ఈ భారతదేశానికి సముద్ర తీరాల్లో ఉండేటువంటివి లేదా పాకిస్తాన్ దగ్గరలో ఉండేటువంటి ప్రాంతాలు కాస్త అప్రమత్తంగా ఉండాలి. అందులో ముఖ్యంగా క్యాపిటల్ సిటీ ఏదైతే ఉందో మనకి క్యాపిటల్ అయినటువంటి ఢిల్లీ ప్రాంతం కూడా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఏం చేయాలి? అందరూ కూడా దక్షిణామూర్తి స్తోత్రము, కాలభైరవ అష్టకము ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. మరియు ఈ మరి మంచి కూడా ఉంటుందన్నారు కదా అని చెప్పి చూసుకున్నట్లయితే కేతువు ఎప్పుడైతే ఇన్ని రోజులు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కన్యారాశిలో ఉన్నాడో, మీరు last one and half year back మనం చెప్పుకున్నటువంటి వీడియోలు కనుక చూసుకున్నట్లయితే చాలా స్పష్టంగా అక్కడ చెప్పడం జరిగింది. అయ్యా కన్యారాశి అనేటువంటిది భూతత్వ రాశి కాబట్టి భూములు స్ట్రక్ అవుతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అలా అదేవిధంగా చూసుకుంటే రియల్ ఎస్టేట్ అంతా కూడా ఫాస్ట్గా వెళ్తున్న రియల్ ఎస్టేట్ కొంత స్లో డౌన్ అవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారుతాడో ల్యాండ్స్ రేట్స్ మళ్ళీ మూమెంట్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఇప్పుడు చూడండి, రేట్లు ఆగిపోయి లేకపోతే అమ్ముడు పోక రియల్ ఎస్టేట్లో వ్యాపారాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా కొంత మూమెంట్ అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా ఎప్పుడైతే ఈ రాహు కుంభంలోకి ఎంటర్ అవుతున్నాడో సాఫ్ట్వేర్ రంగానికి ఒక రెవల్యూషన్ కూడా ఇస్తాడు రాహు. ఎందుకంటే కుంభరాశి అనేటువంటిది ఏదైతే ఉందో బిజినెస్ సైన్గా చెప్తూ ఉంటారు. ఆన్లైన్ త్రూగా పెరిగేటువంటి ఇంకా విప ఇంకా డిఫరెంట్గా ఏఐ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా పెరుగుతాయి చెప్పాలంటే. అయితే ఇక్కడ ఈ కేతువు మరి వృశ్చిక మనకి కన్యారాశి నుంచి సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నాడో ఇది కొంతవరకు విపరీతంగా పెరుగుతున్నటువంటి బంగారు ధరని కొంతవరకు బ్రేక్ వేస్తుంది, కొంత తగ్గిస్తుంది కూడా. ఇది మీరు గమనించినట్లయితే ఒక మూడు సంవత్సరాల నుంచి దాదాపుగా ముప్పై ముప్పై ఐదు నలభై వేలు పెరిగిందండి. మీరు వన్ మంత్లోనే టెన్ థౌజండ్ పెరిగింది గోల్డ్ రేట్. నైంటీ దగ్గర ఉండేది వన్ ల్యాక్ దాకా వచ్చేసింది. అలాంటిది దానికి కొంత బ్రేక్ పడనుంది కేతువు సింహరాశిలోకి రావడం వల్ల. ఫ్లక్చుయేషన్స్ వస్తాయి, సడన్గా అప్పుడే పెరిగినట్టే మళ్ళీ డామన్ కింద పడడం ఇవి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రాహుకేతువుల వల్ల మనకేంటంటే సూక్ష్మం, సూక్ష్మానికి కారకుడు రాహు, సూక్ష్మ సంబంధంగా జరిగేవి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా కాస్త ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండాలి.